బాగున్నా.
Hey, what happened bro?
Nothing, everything compromise, all okay okay.
Super bro. అయితే ఇప్పుడు ఆమె జైలుకి వెళ్ళడానికి ఒప్పుకున్నట్టేనా?
ఆ ఒప్పేసుకున్నట్టే. కాకపోతే ఆవిడ జైలుకి వెళ్లే ముందు మిమ్మల్ని అందరినీ ఒకసారి పలకరిస్తుందంట. పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి. ఆగు బ్రో, ఆవిడకి ఆంటీ అని పిలిస్తే చాలా ఇష్టం.
అవునా?
పులకరించిపోద్ది.
ఈ మాత్రం ఇన్ఫో చాలు, ఆంటీ ఆంటీ అని ఉక్కిరి బిక్కిరి చేసేస్తా.
ఎస్ కుమ్మే. ఆంటీ అను, పెద్ద ఆంటీని కూడా పలకరించండి.
వచ్చేసా.
ఇల్లు కూలింగ్ గ్లాస్ లాగా కూల్ గా ఉంది.
ఎన్ని మటర్లు చేసా అమ్మా ఇంత ఇల్లు కట్టడానికి?
అదేనండి, మీరెంత కష్టపడి ఇల్లు కట్టారా అని మా అత్తయ్య గారు అంటున్నారు.
Hello aunty.
Hello aunty.
Already కింద కాంప్రమైజ్ అయిపోయింది నీ పిచ్చి. సో మీరు రిపోర్టర్ భూపాలి చంపినట్టు ఒప్పుకున్నారంట aunty?
Very happy aunty.
చెప్పండి ఆంటీ.
కళ్ళేమన్నా దొబ్బారా మీ ఇద్దరికి?
అరే మరి నాన్నయ్య మరి వంగబెట్టి మరి కొడతా.
అంకుల్ సంఘానికి అధ్యక్షుల్లో ఉన్నావు, మా మేడం పట్టుకుని ఆంటీ అంటావురా నువ్వు?
మొత్తం అర్థమైంది. సారీ మేడం, కింద ఒక పుట్టిన రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. మిమ్మల్ని ఆంటీ అని పిలవకూడదు. అదే అదే చెప్పేది అదే, మేడం గారిని మేడం అనే పిలవాలి, అంతే కదా మేడం?
Sorry madam.
మా అమ్మాయి మర్డర్ చేయడం చూసారా? చూసాం కదా. కోర్టులో సాక్ష్యం చెప్తారా? చెప్తాం కదా. మీరేం చెప్పమంటే అదే చెప్తాం. ఇప్పుడు దారిలోకి వచ్చారు. Very good.
ఈ విషాదంలో వినోదం ఏంటి నాన్న?
లేడీస్ కదా, కొట్టరనుకున్నాను. మీ అమ్మని భార్య కొడుతున్నారు రోయ్.
మీ అమ్మ కూడా పడ్డాయిగా, నోరు మోయండి. వాతావరణం అనుకూలంగా లేదు.
వాతావరణం అనుకూలంగా లేనప్పుడు ఏం చేయాలి?
సముద్రంలో చేపలు పట్టడానికి వెళ్ళకూడదు మేడం.
ఇంత పిచ్చి ముండావండి కన్నానంటే నేను.
ఫాదర్నే కొడతావా?
వాళ్ళు కొడితే చచ్చిపోతావు నాన్న. మ్యామ్, నాకు మొత్తం అర్థమైంది. మీరేం మర్డర్ చేయలేదు మేడం. ఆ తెనాలి రామకృష్ణే మమ్మల్ని వంగోబెట్టి కొట్టి మరి సాక్ష్యం చెప్పడానికి ఒప్పించారు మేడం.
ఇలా చెప్తే బ్రతుకుతారు, నిజం చెప్తే చస్తారు.
ఓకే,
రేపు పొద్దుటే కోర్టుకు బయలుదేరడానికి రెడీగా ఉండండి.
ఓకే.
ఏమా రుక్మిణి, బ్రేక్ఫాస్ట్ చేద్దామా? రుక్మిణి, నెల రోజుల నుంచి చూస్తున్నాను, మొహం చాటేసి తిరుగుతున్నావు. నీ పద్ధతి ఏం బాలేదు. It's not fair at all.
Fair గా ఉండటం గురించి మీరు మాట్లాడటం ఆశ్చర్యంగా ఉంది నాన్న.
Shut up Rukmini, will you?
ఆ తెనాలిగాడి మాయ మాటలు నమ్మేసి నీకు మాటలు నేర్పించిన తండ్రితోనే ఎదిరించి మాట్లాడతావా? Within few days, mark my words, ఆ తెనాలిగాడ నల్లకోట అమ్మేసి టీ కొట్టు పెట్టుకుని బ్రతుకుతాడు. అప్పుడు తెలుస్తున్న వాల్యూ ఏంటో నీకు.
వాల్యూ అంటే డబ్బు కట్టలు, మామిడి తోటలు కాదు నాన్న. వాల్యూ అంటే నిజాయితీ, మంచితనం.
అమ్మ రుక్మిణి, మీ నాన్న బయటోళ్ళకి చెడ్డోడేమో గాని నీకు మాత్రం మంచోడే. అయినా ఒక దొంగ సాక్ష్యాలు చెప్పే ఫ్యామిలీ ఇంటికి నేను కోడలుగా ఎలా పంపిస్తాం? ఏమీ చేతకాని ఆ చెత్త లాయర్కిచ్చి ఎలా నీ పెళ్లి చేస్తాం చెప్పు?
ఎవరమ్మా చెత్త లాయరు? తెనాలి నాన్నకన్నా తెలివైనోడు. తెనాలి తెలివితేటలేంటో నాకు బాగా తెలుసు. అసలు వరలక్ష్మి చేసిన మర్డర్కి సాక్ష్యమే లేదు. చనిపోయిన భూపాల్ కిషోర్కి బెస్ట్ ఫ్రెండ్. ఈ విషయం తెలుసుకున్న తెనాలి కిషోర్ని కలిశాడు. వరలక్ష్మికి శిక్ష పడేలా చేయటానికి తనకు సహాయం చేయమని అడిగాడు. లేని సాక్ష్యం ఉన్నట్టు వరలక్ష్మి మనుషుల్ని నమ్మించాడు. ఆ సాక్షుల్ని ఆవిడే వాళ్ళింటికి రప్పించుకునేలా చేశాడు. వెళ్లిన వాళ్లు స్పై కెమెరాలతో వెళ్లారు.
మీరు చంపారా లేదా? ట్రూతా కాదా?
ఇల్లు కూల్గా ఉంది.
తనే హత్య చేశానని వరలక్ష్మి చెప్పటం రికార్డ్ చేశారు.
చంపాను అయితే ఏంటి?
ఇప్పుడు ఆ వీడియో ఫుటేజ్ హైకోర్టులో సాక్ష్యం అవుతుంది. ఒక తెలివైన వాడు చెడ్డవాడైతే నాన్నలా ఉంటాడు. అదే ఒక మంచివాడు తెలివైన వాడైతే తెనాలిలా ఉంటాడు.
హలో
మేడం, నేను చక్రవర్తిని.
ఏంటి?
ఒక విషయంలో నేను తప్పు చేశాను. I'm sorry for that. నేను మీకు సీక్రెట్ చెప్తాను, నమ్మకపోతే ఇబ్బంది పడతారు. మీ దగ్గర ఉన్న వాళ్ళు సాక్షులు కాదు. వాళ్ళ దగ్గర ఉన్న ఫుటేజ్ జడ్జ్ చూస్తే కోర్టులోనే మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు కోర్టుకు వెళ్ళకూడదు.
ఓకే.
ఏంటి మేడం ఇక్కడ ఆపారు?
టీ తాగి వెళ్తాం.
ఓకే.
అయితే నాకు గ్రీన్ టీ.
Oh sorry
lemon tea.
నాకు బ్లాక్ టీ. అన్ని టీలు ఇక్కడ ఉండవమ్మా,
నీళ్ళ టీనే దొరుకుతుంది. వెళ్ళి కూర్చోండి.
ఆ మాత్రం దానికి ఎందుకు ఇక్కడ ఆపడం మరి?
రెండు గంటలు ఈ మొత్తం డాబా మన చేతిలో ఉండాలి. అందరినీ పంపించండి.
ఏమైందమ్మా, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు?
వాళ్ళంతా సాక్షులు కాదు, మనం మాట్లాడినంత సీక్రెట్ కెమెరాలతో రికార్డ్ చేశారు.
ఆఫ్టర్ ఆల్ ఒక టీ తాగడానికి ధాబా మొత్తం ఖాళీ చేస్తున్నారంటే అబ్బో.
జుట్టున్నావిడ ఎన్ని కొప్పులైనా వెయ్యొచ్చంటే మరి ఇదే.
మరి ఇదే.
ఏం చేద్దాం?
మన అవసరం కోసం గాడిది కాలు పట్టుకున్నా తప్పలేదు.
ఎవరా గాడిదా?
చెప్పండి వరలక్ష్మి గారు.
ఒక రొట్టి కోసం రెండు పిల్లలు కొట్టుకుంటుంటే కోతి వచ్చి ఆ మొత్తం రొట్టిని తినేసినట్టు నువ్వు నేను కొట్టుకుంటుంటే ఆ తెనాలిగాడు మన ఇద్దరితో ఆడుకుంటున్నాడు.
ఇప్పుడు ఏం చేద్దాం?
చంపేద్దాం.
ఏంటి మేడం మనోళ్ళు తెగ కష్టపడుతున్నారు?
కరెంట్ తయారు చేస్తున్నారు.
అదేమన్నా జిలేబియా మేడం తయారు చేయడానికి?
మీరెప్పుడైనా కరెంట్ షాక్ తిన్నారా?
బిల్లు కట్టేటప్పుడు తగులుతుంది. అబ్బో, it's painful feeling madam.
ఇప్పుడు తినండి రా, చాలా టేస్టీగా ఉంటుంది.
ఎందుకు మేడం ఇలా కట్టేస్తున్నారు? మేమేం పారిపోం, మనం కలిసిపోయాం.
ఆన్ చేయి.
ఏమిట్రా ఇది?
ఉచిత కరెంట్.
ఉచిత కరెంట్ రైతులకి ఇస్తారు గానీ మాకిస్తావేట్రా తింగర్నాయాలా?
మేమైనా పత్తి రైతుల వారని తింగర్ దుకాణం ఉన్నారు చెప్పు.
నన్నే తిడతావురా నువ్వు?
ఆపండి మేడం, ఆపండి మేడం, వీళ్ళందరూ చుట్టున్నాయి మేడం, నాకు మాటలోంచి పొగలు వస్తున్నాయి మేడం, ఆపండి మేడం.
అయినా మహాకూటం లాగా అందరం ఒక కూటమయ్యాంగా, మరి టార్చర్ కి పర్పస్ ఏంటి మేడం?
అడ్డే ఏ నటిస్తున్నారా? నేను చేసిన మడే చూడకుండానే చూసామని చెప్పి నా ఇంటికి వచ్చి నాతోనే నేను మర్డర్ చేశానని చెప్పించి దాన్ని సీసీటీవీ కెమెరాతో రికార్డ్ చేస్తారా?
అమ్మాయి, మా గురించి తక్కువ అంచనా వేస్తున్నావు. మా వెనక తెనాలి ఉన్నాడు, Tenali.
Yeah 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 he's on the way.
ఏంటి మేడం అది?
Petrol.
For what madam?
I think so burning.
Idea.
What is madam? యమలోకంలో యమధర్మరాజు కూడా ఎన్ని శిక్ష లేడు. There is limit.
నేను యమధర్మరాజు అంతా మంచిదని కాదు. మర్యాదగా కెమెరాలు ఇస్తారా చేస్తారా?
మర్యాద కావాలంటే ఇస్తాం మేడం, కెమెరాలు మాత్రం ఇవ్వం.
నెత్తి మీద జుట్టు ఎలాగో లేదు, బుర్ర కూడా లేదా?
ఫాదర్ని రెండోసారి కొడతావా?
వాడు చంపేస్తా ఉంటుందిరా. ఏది బెటరు?
ఇదే బెటర్.
అయితే అందరూ కెమెరాలు ఇచ్చేయటమే బెటర్. ఇదిగో ఈ బ్యాగ్ కూడా తీసుకో.
మేడం మమ్మల్ని వదిలేస్తే ఇంటికి వెళ్ళడానికి ఓలా క్యాబ్ బుక్ చేసుకుంటాం.
ఏంటో వదిలేది?
మమ్మల్ని ఇరికించి ఎక్కడికి పోయావురా?
అమ్మో, సాక్ష్యాలు సంచి లేపేశాడు.
సాక్ష్యాలు సంకనాకిపోయాయి. గుద్దండి మేడం, గుద్దేయండి. గుద్దేయండి మేడం, గుద్దేయండి.
Madam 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 గుద్దకండి, గుద్దకండి.
అదేంటి మేడం, బాహుబలిలో సైనికుల్లాగా అందరూ ఒకే రకమైన హెల్మెట్లు, ఒకే రకమైన స్కూటర్లు, ఒకే రకమైన డ్రెస్సులు వేసుకొని వచ్చారేంటి మేడం?
దశావతారం లాగా వీడు మనకి శతావతారం చూపిస్తున్నాడు వేదవా.
వాడు ఎన్ని అవతారాలు వేసినా రావాల్సింది కోర్టుకేగా. వాడి అంత చూస్తా.
మేడం, మనం హైకోర్టుకు వచ్చామో అయ్యప్ప కొండకు వచ్చామో అర్థం అవ్వట్లేదు మేడం. అందరూ ఒకేలా నల్ల గౌను నల్ల హెల్మెట్ పెట్టుకొని తిరుగుతున్నారు.
ఇదంతా తెనాలి రామకృష్ణ గారి ప్లాన్ అనుకుంటామ్మా.
ఓరే తెనాలి రామకృష్ణ, తీయరా హెల్మెట్.
నా పేరు రామకృష్ణ కదమ్మా, బాలకృష్ణ.
బాలకృష్ణ, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అరే రామకృష్ణ,
మోహన్ కృష్ణ,
హరికృష్ణ, జై కృష్ణ. నా పేరు సాయి కృష్ణ.
సూపర్ స్టార్ కృష్ణ తప్ప అందరు కృష్ణలు ఇక్కడే ఉన్నారు కదరా మీ అమ్మ కడుపులు మాడా. అరే తెనాలి రామకృష్ణ ఎక్కడ తెచ్చావురా?
Ramakrishna
Thank you boss.
ఒరే తెనాలి దొంగ సచ్చినోడా, మా సాక్ష్యాలు సంచి ఎక్కడ్రా?
అయ్యో, నా దగ్గర ఉంటే పోతే జడ్జి గారికి ఇచ్చేసానా అంటే.
చంపాను అయితే ఏంటి, వాళ్ళ నాన్న కూడా చంపేశాను.
ప్రాథమిక సాక్ష్యాధారాలు పరిశీలించిన మీదట ముద్దాయి వరలక్ష్మిని నేరస్తురాలిగా పరిగణించడమైనది. బినామీ పేర్ల మీదున్న ఆస్తులను స్వాధీనం చేసుకుని దర్యాప్తు చేయవలసిందిగా ఈడీని ఆదేశించడమైనది. వెంటనే వరలక్ష్మిని అదుపులోకి తీసుకోవలసిందిగా పోలీస్ శాఖ వారిని ఆదేశించడమైనది.
నా కళ్ళ ముందే ఒక నిండు ప్రాణం తీసేశా. నీకు శిక్ష పడకుండా వదిలేస్తాను ఎలా అనుకున్నా? మేడం వెనక్కి లాగాలని చెప్తా. వరలక్ష్మి, అష్టలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఆఖరికి భాగ్యలక్ష్మి అన్నా సరే ప్రజలతో మంచుకున్నావు అనుకో, అలా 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 పైకి తీసుకెళ్తారు. అదే ఇలా స్కామ్లు, కుట్రలు, హత్యలు చేసావనుకో, అలా కిందకి దించి బోన్లోకి తోసేస్తారు. ఐదు వేల కోట్లు సంపాదించుకున్న నువ్వు ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయావు? అబ్బా మేడం, what is this?
ఆట అయిపోయింది అనుకోకు.